ఇంకోటి పాప నైట్ వండుకుంటలేదు, ఆమెతోనే మేల్కుండడము. మా వాళ్ళు నా జుట్టు మీద పడ్డారు, కటింగ్ చేయించుకోవా, నీ జుట్టు ఏంది, నీ అవతారం ఏంది అది అని మా అమ్మ అంటది. పిచ్చోళ్ళు లెక్కున్నావు అది అని మా వైఫ్ అంటది. మా వాళ్ళ రియాక్షన్ చూడండి. నేను ఇప్పుడైతే కటింగ్కి వెళ్తున్నా.
కల ఇదని నిజమిదని తెలియదులే.
ఒరిజినల్ ఓ కరాయాస్ ఉన్నాయి, కరాయాస్ ఉన్నాయి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నావు అని.
చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి.
పాపాయి రూపాయి.
చూడొద్దే నన్ను చూడొద్దే చురకత్తిలాగా నన్ను చూ.
బియ్యం బుక్తే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కింద మీరు కామెంట్ చేయండి. అవి చూస్తే మా అమ్మకు జల్లు మనాలి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
Hello, welcome back to my channel Sravan Diamond Family. చాలా రోజుల నుంచి వీడియోలు వస్తలేవు, I'm really sorry. కొంచెం పాప ఉండడం వల్ల, ఇంకోటి పాప నైట్ వండుకుంటలేదు, ఆమెతోనే మేల్కుండడము. సో అందువల్ల చాలా భయంతో చూసుకుంటా మేల్కు మేల్క ఉండాల్సి వస్తుంది. So I'm really sorry. And కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే, మా వాళ్ళు నా జుట్టు మీద పడ్డారు. మా అమ్మ పొద్దుగా లేస్తే నువ్వు కటింగ్ చేయించుకోవా, నువ్వు ఏంద్రా నీ జుట్టు ఏంది, నీ అవతారం ఏంది అది అని మా అమ్మ అంటది. ఒక సైడ్ వస్తేనేమో మా వైఫ్, ఏంది నీ జుట్టు ఏంది అట్లుంది, పిచ్చోళ్ళు లెక్కున్నావు అది అని మా వైఫ్ అంటది. పిల్ల భయపడుతుంది అది ఇది అని చెప్పేసి అట్లా అంటుంటే నాకు అంత సరే అని చెప్పేసి నాకు ఎందుకో జుట్టు పెంచుకోబుద్ది అయింది. సో పెంచుకుంటున్నా. సో అట్లా అని చెప్పేసి ఇప్పుడు కటింగ్కి వెళ్తున్నా నేను. కటింగ్ చేపించుకున్న తర్వాత మా వాళ్ళ రియాక్షన్ చూడండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క అద్భుతంలాగా ఉంటుంది. నేను ఇప్పుడైతే కటింగ్కి వెళ్తున్నా. మా వాళ్ళ రియాక్షన్ మెయిన్ చాలా మంచి రియాక్షన్ వస్తుంది ఖచ్చితంగా. కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. అండ్ ఎట్లాంటి వీడియోలు చేయాలో కింద కామెంట్ చేయండి. చాలా ఎగ్జైట్మెంట్లో మాట్లాడుతున్నా, ఇట్లనే కంటిన్యూస్గా వీడియోస్ చేస్తా అని అనుకుంటున్నా. సో చేయాలని కోరుకోండి, ఓకేనా? Thank you so much who have subscribed our channel. English వస్తుంది, thank you. చలో బాయ్. గైస్, కటింగ్ షాప్కి వచ్చేసిన. నా ప్రేమతో పెంచుకున్న ఎంటికలు అందరు పగబట్టిరు నా ఎంటికల మీద.
కొట్టారు, తీసుకున్నాం. రేపు మాకు టైం వస్తుంది, మేము కొడతాం.
ఇంట్లో అమ్మ వద్దంటది, డాడీ వద్దంటాడు, చెల్లి వద్దంటది, అందరు వద్దంటారు, లాస్ట్కి వైఫ్ వద్దంటది. అగో లైట్ కూడా ఆరిపోయింది. అందరు పగబట్టిరు నా జుట్టు మీద. ఎందుకు నా జుట్టు అంత అంత కోపం అందరికి? స్టైల్గా ఉన్నానా అంటే ఉండే ఉంటా, అంటే ఉండే ఉంటా. ఓకే, చేయించుకొని వస్తా. ఇగో కటింగ్ షాప్కి వచ్చేసిన, కనిపిస్తలేదు. Right, bye.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నావు అని.
బోతేనా? వాడు కామెంట్లు ఏమని పెట్టిండు అన్న, నీ విగ్గేడ చేయించుకున్నావు అని పెట్టిండు ఒకడు. విగ్గు కాదు అది. గైస్ ఇప్పుడు నేను కటింగ్ అయితే చేసుకున్నా. ఒకసారి మా వాళ్ళ రియాక్షన్ చూపిస్తాను నీకు. మస్తు మస్తు మజా ఉంటుంది, అస్సలు మిస్ చేయొద్దు. గైస్ నేను ఇగో కంప్లీట్గా ఫాదర్ అయిపోయినా నేను. ఇగో అమ్మా
కటింగ్ బామ్మ కటింగ్ చేయించుకుని వస్తాను.
చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి.
ఎట్లున్నది?
బాగుంది బాగుంది బాగుంది. అట్లనే మంచిగుంది.
పాపాయ్ ఏ రూపాయి పాపాయి రూపాయి
చూడొద్దే నన్ను చూడొద్దే, చురకత్తిలాగా నన్ను చూ.
చేపించుకున్నా కటింగ్ ఎట్లున్నది? చూసినావా? ఎప్పుడు చూసినావు?
మన బియ్యం ముఖంలో ఈడ ఉంది నాకు.
మంచిగా లేవు.
ఏంది?
దోమలత్తాయి, పెట్టు తలపెట్టు తలపెట్టు. వెనకాలంతా ఎంత మంచిగా ఉన్నావు ఇప్పుడు. నేను ఇట్లా పెట్టుకోమని చెప్పినా కదా, ఇది ఎందుకు తీపియను?
కానీ కటింగ్ చేసుడు ఎక్కువ అంటే ఇట్లా పెట్టుకో అట్లా పెట్టుకో అంటున్నావు.
నన్ను ఎన్ని తిట్టి చేసి చేపించుకున్నా కటింగ్. మంచిగా లేదు. ఇగో గిటు చూడు, ఇదంతా గుండు.
ఇట్లా వేయించుకున్నాను, చేంజ్ చేసింది.
అసలు ఇప్పుడు చీజుది మా కూతురు ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో, పుట్టిన కాడ నుంచి అట్లా కనబడ్డాడు, ఇప్పుడు గుర్తు పడుతుందో పట్టదో.
ఎందుకు పట్టదు? పడుతుంది.
ఇట్లా వస్తుంది కావచ్చు
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
అని.
నువ్వు అట్లనే చూస్తావు కదా. అరే ఎన్ని రోజుల నుంచి కటింగ్ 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 అన్నారు. మమ్మీ ఎట్లుంది? ఫస్ట్ టైం మంచిగా ఉండే కదా మమ్మీ.
దగా దగా.
మా అమ్మ అయితే పిచ్చోని లెక్కున్నావు అన్నది నన్ను. సాలా
చాలు
కటింగు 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 కటింగ్ అన్నావు కదా, చాలు కదా.
చాలు. ఫ్రెండ్స్, ఇది క్లిప్పు మా మమ్మీది కొత్త క్లిప్ అన్నట్టు. అయితే నేను ఈరోజు నేనే పెట్టుకున్నా ఫస్ట్. అయితే చూసి చూసి అప్పుడు కావాలని అరే కొత్త క్లిప్ ఆరా అని అడుగుతాంది. అంటే నేను నీదే ఇది అని చెప్పాలని చెప్పినాక అని అంటుంది.
చాలా డేంజర్ అట్లా కనిపిస్తుంది. కానీ
ఇగో మీరే చెప్పండి, ఇన్ని రోజులు ఎట్లుండే, అంత ఇంత జుట్టుతో ఉండే, కట్ చేసుకుంటే మంచిదే కదా, అంత బరువు బరువు ఉంటుంది ఎందుకు అని చెప్పి.
జుట్టు ఎందుకు బరువు అవుతుంది హాసిని?
మరి నేను కట్ చేయించుకో అంటుందిగా.
నేను ఇంత జుట్టు
ఇట్లా పెరిగేది వేరు, ఇట్లా పెరిగేది వేరు, ఇట్లా పెరిగేది వేరు, ఇట్లా పెరిగేది వేరు.
సింగారి సిన్నదనా నీ ఇంటి దారిల్లోన పోసోడై పాడు.
అంటే ఇట్లా పెరిగితే వెయిట్ ఉండదేమో.
ఊకే తల నొప్పి లేస్తుందని గిట్లా గిట్లా ఒత్తుకుంటా అంటాడు తలని.
నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు ఈవిడ ఎంత మంచిగా నీట్గా ఉన్నావు, ఇది కూడా కొంచెం తీసేస్తే అయిపో.
గుండు చేసుకొని వస్తుంది మొత్తం అంత గీక్కొని.
చేసుకున్నావు కదా ఆల్రెడీ సగం,
గైస్ ఇప్పుడు ఇంకా నా బిడ్డ నన్ను చూడలేదు కటింగ్ మీద ఎట్లుంటుందో మీకు వీడియో తీసి చూపిస్తా.
ఏం అవసరం లేదు, వద్దు.
ఎందుకు అవసరం లేదు చూసిరా
అంటే చూపియము, రియాక్షన్ చూపియం కానీ ఎట్లా ఫీల్ అయింది చెప్తాము. చూపియొద్దని కాదు, కాకపోతే కొంచెం అందరు ఫేస్ రివీల్ అని అడుగు.
గైస్? ఇగో మా అమ్మ తెల్లారులేస్తే బియ్యం బుక్తుంది, మధ్యాహ్నము సాయంత్రం రాత్రి పగలు ఏది లేకుండా బియ్యం బుక్తూనే ఉంటుంది. బియ్యం బుక్తే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కింద మీరు కామెంట్ చేయండి. అవి చూస్తే మా అమ్మకు జల్లు మనాలి. అగో సప్పుడు వినిపిస్తుందా? నవ్వులే.
పండుగ మమ్మీ
అగో మేక కాక మేత మేసినట్టు మేస్తుంది మా అమ్మ.
ఏ పండుగ కాల్చుకున్నా కదా ఆమె.
ఇగో ఈ ఫ్రూట్ నేనే వలుస్తున్నా. అడవిలో పోయి సీతాఫలకాయ తెంపుకొని వచ్చిన. అమ్మ నీళ్ళు పెట్టే
పెట్టినా.
పెట్టిరంట. గాయస్ నా కోసం ఏం చేస్తుంది ప్రేమగా అంటే ఏంది
గుడ్డు గుడ్డు
నాకేనా పాపడాలు వేయించవచ్చు కదా.
ఆమ్లెట్ ఉన్నాక పాపడాలు ఎందుకు పట్టు?
అబ్బా ఎంత బద్ధకం బరువు అంట నీకు, చిక్కిపోతున్నావు చిట్టమ్మ.
లే
అమ్మ ఒక్క గుజ్జు గుజ్జుతే ఎంటికలన్నీ కట్ చేయించినావు కదా నీ వల్లనే.
పట్టు బరువు అవుతాను.
థ్యాంక్స్లే.
చిన్న దాంట్లో అత్తలేవు, చూపియకు, ఓవర్ యాక్షన్ చేయకు.
ఇట్రా
చిన్న దాంట్లో ఇట్లా ఇప్పుతలేవు.
రాదు వస్తుంది.
ఏంది ఇట్రా చూపి ఒకసారి,
వేసింది నేను మొన్న, ఎందుకు రావు?
చూపి ఒకసారి,
నేను చూపియా జర అందులో వత్తలేవు, అది కాయ.
ఒకసారి చూపి. పాపడాలు వేయించుకారమ్మన్నా. అరే ఒకసారి చూపి, రాకపోతే రా. అయ్యో.
ఇవి ఇట్లా వత్తలేవు, తీసుకో. కాగలే కాలలేదా?